అందరికీ ప్రైజ్ లార్డ్. ఏప్రిల్ 14 ఈరోజు దేవుని వాగ్దానము: నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. యెషయా 54వ అధ్యాయము 17వ వచనము. ప్రియమిత్రమా, ప్రభువును నీ సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన కొరకు జీవిస్తున్న నీకు వ్యతిరేకంగా ఎందరు లేచినా, నీకు విరోధముగా ఎన్ని ప్రణాళికలు వేసినా వాటన్నిటినీ తప్పించి నిన్ను భద్రపరచుటకు ప్రభువు ఎల్లప్పుడూ నీతో కూడా ఉన్నాడు. ఆయన కునుకడు, నిద్రపోడు. ఇశ్రాయేలీయులను నాశనం చేయుటకు ఐగుప్తీయుల ప్రణాళికను తారుమారు చేసి ఇశ్రాయేలీయులను కాపాడుటకు దేవుడు వారికి పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభముగాను వారితో కూడా ఉండి వారిని నడిపించాడు. ఇశ్రాయేలీయులను కాపాడిన దేవుడు నిన్ను కూడా కాపాడగలడని గుర్తించి ధైర్యంగా జీవించు. నీకు విరోధముగా శత్రువులు ఎంత పన్నాగములు పన్నినా నీతో కూడా ఉన్న నీ ప్రభువే వారి పన్నాగములన్నీ కనుమరుగు చేసి వారి ఎదుటనే నీ తల పైకెత్తి నిన్ను ఘనపరచునుగాక. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.